Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక గీతం పాడుకుందాము. ఎడతెగక ఈ నది ప్రవహించుచున్నది, ఎడతెగక ఈ నది ప్రవహించుచున్నది, నది ఆవలనున్నది నా పరమపురము, నది ఆవలనున్నది నా పరమపురము, నా పరమపురము అది నా పరమపురము, నా పరమపురము అది నా పరమపురము. ఏ రోజో ఏనాడో నీవే నన్ను చేర్చెదవు, ఏ రోజో ఏనాడో నీవే నన్ను చేర్చెదవు. దాటించుము నది ఆవలికి, దాటించుము నది ఆవలికి, నన్ను దాటించుము నది ఆవలికి. నా దేవా నా దేవా నా తండ్రి, నా దేవా నా తండ్రి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 9వ వచనం. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు యెహోవా యెహోషువతో సెలవిచ్చిన మాటలు. నేపథ్యం: ఐగుప్తు నుండి ఇశ్రాయేల్ ప్రజలను నడిపించిన మోషే మృతి పొందిన తర్వాత అక్కడ నాయకత్వపు శూన్యత సృష్టించబడినది. మోషే సార్థక నామం, యెహోవా సేవకుడని మోషేకు పేరు. అది సార్థకమైంది. నమ్మకమైన వాడుగా, ఇల్లంతట్లో నమ్మకమైన వాడనేటువంటి పేరు సంపాదించుకున్నాడు మోషే. 40 సంవత్సరముల పాటు ఇశ్రాయేల్ ప్రజలందరినీ అరణ్య మార్గంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ నడిపించాడు. ఆయన నిష్క్రమం తర్వాత ఇశ్రాయేల్ ప్రజల ముందున్నటువంటి ఒక గొప్ప సమస్య ఏమిటంటే, యోర్దాను నది దాటి దేవుడు వాగ్దానం చేసినటువంటి వాగ్దత్త దేశాన్ని 12 గోత్రాలకు పంచిపెట్టే బాధ్యత యెహోషువ మీద ఉన్నది. ఇది చాలా పెద్ద బాధ్యత. ఈ యోర్దాను నది అనేది ఆత్మీయంగా అర్థం చేసుకుంటే ఈ లోకానికి సాదృశ్యంగా ఉన్నది, ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉన్నది. ఐగుప్తును దాటి ఎన్నో పరీక్షలను ఎదుర్కొని చివరి మజిలీ అయినటువంటి యోర్దాను నదిని దాటితే దేవుడిచ్చినటువంటి ఇస్తున్నటువంటి వాగ్దత్త దేశాన్ని చేరుకుంటాం. అది పరదైసుకు సాదృశ్యం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ యెహోషువ ముందున్నటువంటి గొప్ప నాయకత్వ బాధ్యత ఏమిటంటే, ఇశ్రాయేల్ ప్రజలందరినీ ఏకత్వం చేసి వారిని యోర్దాను నది దాటించే గొప్ప బాధ్యత. అంత మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి 7 జాతుల ప్రజలను వారిని అక్కడి నుంచి త్రోలు వేసి వారి భూభాగం మొత్తం కూడా దేవుడిస్తానన్న భూభాగమే కనుక దానిని ఈ 12 గోత్రాలకు పంచిపెట్టేటువంటి గొప్ప బాధ్యత యెహోషువ మీద ఉన్నది. కనుక యెహోషువ భయపడుతున్నప్పుడు దేవుడు ఆయన వెన్ను తట్టి అక్కడ చెప్పినటువంటి మాటలే మనం ఇప్పుడు చదువుకున్నాం. దేవుని ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఆయన మార్గంలో ప్రయాణం చేస్తూ నీవు నేను చెప్పిన పని నిబ్బరంగా కలిగి భయపడకుండా చేసినట్లయితే నీవు సాధిస్తావు అనేటువంటి మాట దేవుడే యెహోషువతో చెప్పినటువంటి మాట మనం ఈనాడు ఈ నేటి వాగ్దాన వాక్యంగా చదువుకున్నాం. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకుము, నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును అని చెబుతూ యెహోషువని దేవుడు బలపరుస్తాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, యెహోషువ అదేవిధంగా యోర్దాను నది దాటిస్తాడు ప్రజలందరినీ, అక్కడున్నటువంటి 7 జాతులను వారిని అక్కడి నుంచి సెట్ బ్యాక్ చేసేసి ఇశ్రాయేల్ ప్రజలందరికీ వాగ్దత్త దేశాన్ని పంచిపెడతాడు. చాలా గొప్ప బాధ్యతని మీద వేసుకున్నాడు యెహోషువ. అది దేవుడు అప్పగించిన బాధ్యత. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు దేవుడు మనకు దేవుని పనిలో ఏ బాధ్యత అప్పగించినా మనం భయపడరాదు. ఆయన వైపు చూడాలి. ఆయన మార్గంలో ప్రయాణం చేస్తూ నిబ్బరం కలిగి దిగులు పడకుండా దేవుని ప్రార్థిస్తూ దేవుణ్ణి ముందు పెట్టుకొని మనం చేసినట్లయితే ప్రతి పనిలో మనకు జయం ఉంటుంది. పౌలు కూడా అదేవిధంగా ఈ లోకంలో దేవుని పని చేయడానికి ఆయన ధైర్యంతో ముందుకు వెళ్ళాడు.
ఆయన చేసినటువంటి సేవ దేవునికి ఘనంగా అనిపించింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈనాడు మనం కూడా దేవుని బిడ్డలంగా ఆయన మన మీద పెట్టినటువంటి బాధ్యత, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. ఈ మాధ్యమం ద్వారా కూడా మన చేతనైనంత వరకు దేవుని సువార్తను ప్రకటించాలి. ఇప్పుడు మీరు చదువుతున్నటువంటి, వింటున్నటువంటి, చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రార్థన, వేకువజాము ప్రార్థన కార్యక్రమాన్ని మీరు ఇతరులకు పంపించినట్లయితే, షేర్ చేసినట్లయితే, అన్నోన్ పీపుల్కు, యేసుక్రీస్తు ప్రభు వారు తెలియని ప్రజలకు చేరి వారు తెలుసుకొని దేవుని వైపు తిరుగుతారేమో. ఆ వంతు బాధ్యత నీకు, నాకు, మనకు ఉన్నది కదా. అట్టి పని చేయడానికి మనం భయపడొద్దు, సిగ్గుపడొద్దు, జడియపడొద్దు. ధైర్యంతో ముందుకు సాగి వెళ్తే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనం అనుకున్న దానికంటే ఎక్కువగా గొప్ప ఆశీర్వాదాలతో మనల్ని నింపి తన కొరకు వాడుకుంటాడు. ఈ దేవుని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. యెహోషువకు మీరు నాయన ధైర్యపరిచినారు, మమ్మల్ని కూడా ధైర్యపరచండి. నీ మాటల్ని మేము మోసుకొని వెళ్ళడానికి, నీ పరిచర్య మేము కొనసాగించడానికి సహాయపడుమని, మమ్మల్ని నీవు యెహోషువ వలనే ప్రభు చిన్న పాత్రలుగా వాడుకొని నువ్వు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.